నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన ఆసరా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 5/12/1999లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. వాకిట్లో ఆటో ఆగటం, ఇంట్లో నుండి జనమంతా ఒకసారి తొంగి చూసి బయటికి రావటం ఒకేసారి జరిగాయి. నీరజొచ్చింది. అక్క వనజైతే పెద్దగా అరిచినంత పనిచేసింది. ఆటో దిగిన ఆమెను చూస్తూనే, ఏమిటే ఇంత ఆలస్యం, మేమొచ్చి అప్పుడే 2 రోజులైంది అంది. నీకేం, ఇంట్లో చేసి పెట్టేటందుకు అత్తగారు, బయట పనులు చేసేటందుకు మామగారు. మాకట్లా కాదుగా. ఆయనగారా ఇక్కడ చీపురు పుల్ల తీసి అక్కడ పెట్టరు, ఆడా మగ పనులన్నిటికీ నేనే మరి అంది. అబ్బా, సాధింపు మొదలు పెట్టావా అప్పుడే, రా తల్లి రా అంటూ పెద్దన్నయ్య రామ్మూర్తి ఆమె చేతిలో సూట్ కేసును అందుకున్నాడు. ఆమె చంకనున్న 2 ఏళ్ల సునీతను వనజ అందుకుంది. అందరూ లోపలికి వెళ్లారు. సచ్చిదానందమూర్తి లోపల తన గదిలో కూర్చుని ఆ రోజు పేపర్ చూస్తున్నాడు. నీరజ లోపలికి వెళ్ళి, కులాసానా నాన్న అంది. ఆయన నవ్వి, నాకేం గాని మీరెలా ఉన్నారు, అల్లుడు రాలేదా, పిల్లలైనా తీసుకొచ్చావా అన్నాడు ఆప్యాయంగా. ఎక్కడ నాన్న, ఆయనక ఎలక్షన్ల డ్యూటీ, ట్రైనింగ్ అట, ఎక్కడికి కదలటానికి వీల్లేకుండా ఉంది. ఇక పిల్లలంటావా, చంటిదే వచ్చింది, వాళ్ళిద్దరూ బడులు మానేసి మేము రామన్నారు చెప్పింది. సచ్చిదానందమూర్తి నవ్వేసి, ముందు కాళ్ళు కడుక్కుని భోంచెయ్యి అంటూ మళ్ళీ పేపర్లో తలదూర్చేశాడు. అప్పుడు సరిగ్గా 8 గంటలైంది. ఇంట్లో దీపాలన్నీ వెలుగుతున్నా ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. అందరూ రావటంతో 2 రోజులు బట్టి వస్తున్న వంట మనిషి రాత్రి భోజనానికి అన్నీ తయారు చేసి వంటింట్లో ఓ పక్కగా పెట్టి వెళ్ళిపోయింది. నీరజ ఎప్పుడో తన ఊళ్ళో బయలుదేరక ముందు పొద్దుననగా తినటంతో స్నానం చేసొచ్చి కంచం పెట్టు కూర్చుంది. వనజ కంచంలో అన్నీ వడ్డించి చెల్లెలి పక్కన చతికిలబడింది. నెయ్యి వేస్తూ గుసగుసగా, అసలు నీకు బుద్ధి ఉన్నదిటే, ఎప్పుడు కొంపో కొంపో అని ఏడవకపోతే ఒకరోజు ముందు వస్తే ఏమైంది? నేనొక్కదాన్నే మనిద్దరి తరపున వాదించలేక చచ్చా. మన సంసారాలు ఇబ్బందులు మనకెప్పుడూ ఉండేవే. డబ్బులు చేజారినయో మళ్ళీ అవకాశం ఈ జన్మకు రాదు అంది. నీరజ నీరసంగా అంది, చెప్పాను కదే నా ఇబ్బందులు. అమ్మ బతికుంటే అది వేరే సంగతి, ఇప్పుడు మన తిప్పలేవో మనమే పడాలి అంది విసురుగా వనజ. నిజమేనే, కానీ మీ మరిదికి ఎలక్షన్ డ్యూటీ పడింది, ట్రైనింగ్ క్లాసులట, ఎగ్గొట్టడానికి వీల్లేదు. పిల్లలతో నేను సతమతమై చస్తున్నాను 10 రోజుల నుండి. ఆయన పొద్దున్నే ట్రైన్కి వెళ్తే రాత్రికే రావటం అంది నీరజ. అవును, ఇంతకు నాన్న రిటైర్ అయితే ఎంత వస్తుందిట అడిగింది అక్కను. 5-6 రావచ్చు.
అత్తయ్య రేపైనా బొబ్బట్లు చేయిస్తున్నారా? నేనెప్పుడో బామ్మ బతికుండగా తిన్నాను, తర్వాత తిందామన్నా చేసేవాళ్లు లేరు అంటూ వచ్చింది రమ. నువ్వెప్పుడు వచ్చావే రమ అంది నీరజ పెద్దన్నయ్య కూతుర్ని చూస్తూ. ఆ అమ్మాయి రెసిడెన్షియల్ కాలేజీలో ఇంటర్మీడియట్ 2వ సంవత్సరం చదువుతున్నది. అది అవగానే ఎంసెట్ రాయించాలని వాళ్ళ అమ్మా నాన్నల కోరిక. మంచి ర్యాంక్ వస్తే ఎలక్ట్రానిక్స్లో చేర్పించి తర్వాత అమెరికాకు విమానం ఎక్కించేయాలని. సరిగ్గా ఆ సమయంలోనే ముందు గదిలో తండ్రి పక్కగా కుర్చీ లాక్కుని కూర్చున్నాడు పెద్ద కొడుకు. చెప్పు అన్నట్లుగా తలెత్తి చూశాడు కొడుకు మొహంలోకి సచ్చిదానందమూర్తి. మారుతి కారు కొందామనుకుంటున్నా నాన్న అన్నాడు చిన్నగా. మీరు రిటైర్ అయిన తర్వాత కూడా ఈ బస్సుల్లో ఎక్కడ తిరుగుతారు? మనకా ఆ డబ్బు మీద వడ్డీ వస్తేనే కానీ గడవదనేం లేదు కదా. మీకొచ్చే దాంట్లో 2 లక్షలు పెట్టి కొత్త కారు తీసుకుందాము. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా హాయిగా ఉంటుంది, ఆ పైన హోదాగానూ ఉంటుంది అన్నాడు ఆశగా తండ్రి వంక చూస్తూ. కొడుకు ఆలోచన ఏమిటో స్పష్టంగా అర్థమైంది ఆయనకు. తన రిటైర్మెంట్ బెనిఫిట్స్తో కారు కొని పడేస్తే వాళ్ళు ఎక్కడికైనా జామంటూ తిరిగేయొచ్చు. మాట వరుసకైతే ఏదో అన్నాడు కానీ తనకు హాయిగా ఉంటుందని తానెక్కడ తిరుగుతాడు? అంత అవసరం అంటావా అది? ఆలోచనలను ఆపి అడిగాడు కొడుకు వంకే చూస్తూ. బావుంటుందని నేను అనుకుంటున్నాను. ఆ కంఠం కొనాల్సిందే అన్నంత దృఢంగా ఉంది. నాకు డబ్బు రావటానికి ఎలా లేదన్నా 10 రోజులు పడుతుంది, ఆలోచిద్దాంలే అని ఇంకా ఆ విషయంలో మాట్లాడేదేమీ లేదన్నట్లుగా కళ్ళను పేపర్ వైపుకు తిప్పేశాడాయన. రాత్రి 11 గంటలప్పుడు అంతా నిద్రలో ఉండగా వనజ నీరజ చాప మీదకు చేరి సన్నగా గొణగటం మొదలుపెట్టింది ఆమెను లేపి. మగవాళ్ళిద్దరూ మనకేమీ రానిచ్చేలా లేరు, బోలెడు కట్నాలు పోసి మీ పెళ్ళిళ్ళు చేశాము, ఇక ఇచ్చేదేమీ లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. మనం మొండికేస్తే ఓ 10-15 వేలు మన మొహాన రాల్చేలా ఉన్నది వాళ్ళ తంతు. నువ్వు పని చెయ్యి, నాన్న ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి నా ముందు ఏడుస్తావు చూడెప్పుడు అదే ఏడుపు. అక్కయ్యను బ్యాంక్ ఆఫీసర్కి ఇచ్చావు, నన్ను ఓ పల్లెటూళ్ళలో బడి పందులకు అంటగట్టావు, నాకా ముగ్గురు ఆడపిల్లలు, ఆయనకెప్పుడు 6 నెలల జీతం రావాల్సి ఉంటుంది, నానా ఇబ్బందులు పడుతున్నాము అంటూ ఏడుస్తావే. ఎట్లా లేదన్నా నీ రిటైర్మెంట్ డబ్బులో నాకు 1 లక్ష ఇవ్వాలని కూర్చో, కాస్త నిష్ఠూరంగా మాట్లాడు. అమ్ముంటే ఇలాంటి సమయాల్లో మాకు అన్యాయం జరగకుండా చూసేది అను. ఒక్క క్షణం ఆగింది గుక్క తిప్పుకుంటున్నట్లు. అప్పుడు 1 లక్ష కాకపోతే పోయే 50,000 ఇవ్వకపోడు, అది మాత్రం తక్కువ ఏంటి అంది. తలూపింది నీరజ. మరి నువ్వేమని అడుగుతావు? అక్కను అడిగింది. నేను అడిగేందుకే ఉంది, ఒక కూతురికి ఎక్కువ ఒక కూతురికి తక్కువ ఇస్తాడా ఏంటి? ఇస్తే మాత్రం నేను ఊరుకుంటానా అంది నవ్వి. ఓసి నీ తెలివి మండ, నన్ను పావుగా ఉపయోగించుకుంటున్నావన్నమాట మనసులోనే ఈసడింపుగా అనుకుంది నీరజ.
అయినా అక్క చెప్పినట్లే వినాలనుకుంది. సాధ్యమైనంత వరకు పెద్ద మొత్తమే లాగాలి. ఆ పైన దానికి ఎంత ఇస్తే మాత్రం తనకేంటి? ఇప్పుడు దాని మాట వినకపోతే తను అసలే నోరు లేని మొద్దు, దాని నోటికి జడిసైనా ఎవరు నోరెత్తరు అనుకుంది. ఉదయం 9 గంటలు అవుతూ ఉండగా మామూలుగా సచ్చిదానందమూర్తి ఆఫీస్కి వెళ్లేందుకు తయారయ్యాడు. అదేంటి నాన్న, ఇవాళ కూడా టైంకే వెళ్ళాలా? ఆలస్యంగా వచ్చామని ఎవరైనా అడుగుతారా ఏంటి? హాయిగా ఏ మధ్యాహ్నమో వెళ్ళక. రమ అడిగింది బొబ్బట్లు చేయించమని, చేయిస్తున్నాను, వేడి వేడివి తిందువు గాని ఉండు అంది వనజ. కాదమ్మా వెళ్ళాలి, ఎవరైనా అంటారని కాదు కానీ అలా అనేందుకు అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి? డబ్బాలో అన్నం పెట్టి కాస్త పెరుగు పచ్చడి వెయ్యండి అన్నాడు. ఏంటి డబ్బా కూడా తీసుకెళ్తావా? ఇవాళ ఆఫీసులో నీకు పార్టీ ఇవ్వరా? ఆశ్చర్యంగా అడిగింది వనజ. ఇస్తారో ఇవ్వరో అది వాళ్ళిష్టం. నేను డబ్బా తెచ్చుకోలేదు, లంచ్ టైంలోనే పార్టీ ఇవ్వండి అని అడుగుతానా అన్నాడు నవ్వి. వనజ విసిరిగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. మొండి మనిషి, మొండి మనిషిని. ఒకళ్ళు చెప్తే వినే రకమైతే అనుకోవచ్చు, తనకు తోచిందే వేదం. అప్పటికి గంట క్రితమే నీరజ అక్క నోరు పోసినట్లుగా తండ్రి దగ్గర ఒక ఏడుపు ఏడ్చింది. ఆయన విని ఊరుకున్నాడే గాని ఇస్తానని ఇవ్వనని ఏమీ చెప్పలేదు. పెద్ద కొడుకు చెప్పినట్లే చెప్పాడు. సచ్చిదానందమూర్తి కంచం ముందు కూర్చుంటూ ఉండగా వంటింట్లోకి తొంగి చూస్తూ, నాకు పెట్టక్క అన్నాడు చిన్న కొడుకు. నీది 3 గంటల షిఫ్ట్గా ఇవాళ అంది. అతడు అక్కడికి దగ్గరలోనే ఉన్న ఓ ప్రైవేటు కంపెనీలో ఫోర్మెన్గా పనిచేస్తున్నాడు. నాకు కాస్త పని ఉందిలే, బయటకు వెళ్ళాలి. 9:30 అవుతూ ఉండగా సచ్చిదానందమూర్తి చేతి సంచిలో లంచ్ డబ్బా పెట్టుకుని దేవుడికి దండం పెట్టుకుని చెప్పులు తొడుక్కొని ఆఫీసుకు బయలుదేరాడు. వెనగ్గా చిన్న కొడుకు బయలుదేరి ఆయన ఇంటి నుంచి బయటకు వచ్చిన 2 నిమిషాల్లోనే ఆయన కలుసుకున్నాడు. నీతో ఓ ముఖ్య విషయం మాట్లాడాలి నాన్న అన్నాడు ఆయన పక్కగా నడుస్తూ. చెప్పు. సంశయిస్తున్నట్లుగా ఒక క్షణం ఆగి, నీ మనవడు చదువులో బ్రిలియంట్ అని నీకు తెలుసు కదా, బీటెక్ అవ్వగానే అమెరికా వెళ్ళాలని ఆశపడుతున్నాడు. దానికి ఎట్లా లేదన్నా 2 లక్షల దాకా ఖర్చు అవుతుంది. నువ్వు వాడికి ఆ సాయం చేస్తే వాడు వృద్ధిలోకి వస్తాడు. నీ మనవడు అంత వాడయ్యాడంటే నీకు మాత్రం సంతోషం కాదా అన్నాడు. సచ్చిదానందమూర్తి చిన్నగా నవ్వాడు. ఇంకా నా చేతికి ఒక్క పైసా రాలేదు, ఎంత వస్తుందో కూడా తెలీదు. అసలు దాన్ని ఏం చెయ్యాలా అని కూడా నేను ఇంతవరకు ఆలోచించలేదు. అయినా ఏ పనైనా మన తాహతుకు మించకుండా ఉంటే బాగుంటుందిగా. వాడి ఫ్రెండ్స్ అంతా వెళ్తున్నారు నాన్న నసిగాడు మనసులోనే ముసలైన మాటలకు చికాకు పడ్డా పైకి నీరసంగా నవ్వుతూ. వాడు సరదా పడుతున్నాడు అన్నాడు. డబ్బు రాని ముందు తర్వాత ఆలోచిద్దాంలే. అదేలే, నువ్వెవరికైనా కమిట్ అవుతావేమోనని ముందుగానే చెప్తున్నాను నాన్న. అంతే అంతే, వస్తాను. రిక్షా ఎక్కకపోయావా? ఎందుకు నడవటం? రోజు అలవాటే కదరా. ఆయన నవ్వేసి వడివడిగా ముందుకు అడుగులు వేసాగాడు.
సాయంత్రం 5:30 అయ్యింది. వాకిట్లో ఆటో ఆగిన చప్పుడయ్యింది. నాన్నొచ్చాడు అనుకుంటూ మొహాలు విశాలం చేసుకుని వరండాలోకి వచ్చారు ఇంట్లో అందరూ. సచ్చిదానందమూర్తి మీటర్ చూసి ఆటో దిగాడు. జేబులో నుంచి డబ్బులు తీసి డ్రైవర్కిచ్చాడు. లోపలికి వంగి ఆఫీస్ వాళ్ళిచ్చిన ప్రెజెంటేషన్ బ్రీఫ్ కేసును, పెద్ద పూలదండను బయటికి తీశాడు. ఆ తర్వాత లోపలికి చూస్తూ దిగు అన్నాడు. ఒక్క క్షణం తర్వాత అందులో నుండి ఓ స్త్రీ దిగింది. ఆమెకు 50 ఏళ్లుంటాయి. ఎర్రగా ఉంది. విశాలమైన ముఖం మీద ఉన్న కుంకుమ బొట్టు ఎర్రగా మెరుస్తోంది. ఒత్తైన జుట్టును చుట్టగా చుట్టి ముడి వేసుకుంది. ఆ ముడి మీదగా మల్లెపూల చెండు పెట్టుకుంది. కంచిపట్టు చీర కట్టుకుంది. కళ్లకు గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడు పెట్టుకుని హుందాగా ఉంది. ఆమె ఎవరా అన్నట్లుగా అందరూ వాకిలి వైపు చూస్తున్నారు. ముందు ఆయన మెట్లెక్కి గేటు లోపలికొచ్చాడు. వెనగ్గా ఆమె వచ్చింది. ఆయన వరండాలో కాలు పెట్టాడు. వెనగ్గా వచ్చిన ఆమె ఆయన పక్కగా నిలబడింది. ఎవరికీ అంతు పట్టడం లేదు ఆమె ఎవరైంది. అంతకుముందు ఆమెను ఎక్కడా చూసిన గుర్తు కూడా రావటం లేదు. ఆయన మరొక అడుగు ముందుకు వేసి, ఈమె జానకి అని మా ఆఫీసులోనే పనిచేస్తున్నది. నాకు 4 ఏళ్లు జూనియర్, ఎవరూ లేరు. పరిస్థితులు కలిసిరాక పెళ్లి కూడా చేసుకోలేదు. ఒక్క క్షణం ఆగాడాయన. ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయినట్లుగా బిగుసుకుపోయి ఆయన మాటలే వింటున్నారు అందరూ. 2 సంవత్సరాల క్రితం వరకు మీ అమ్మ నాకు తోడుగా ఉండి నా అవసరాలు చూస్తూ ఉండేది. ఈ రోజుతో నా జీవితంలో భాగమైన ఉద్యోగము దూరం అవటంతో వయసు మీరిన నేను ఒంటరితనంతో బాధపడుతూ ఇబ్బంది పడతానేమోనని నా భవిష్యత్తుకు తోడుగా ఈమెను తెచ్చుకున్నాను. ఇక నుంచి ఈమె మీకు పిన్ని, మీకు తల్లి లేని లోటును కూడా తీరుస్తుంది. ఆయన ఆ మాటలు చెప్పి గుండెల్లో గూడు కట్టుకున్న బరువునంతా తీర్చుకున్నట్లుగా ఒక దీర్ఘ నిశ్వాసం వేడ్చాడు. గాలి స్తంభించినట్లుగా అందరి శరీరాలు చెమటతో తడుస్తున్నాయి. అదెవరూ ఊహించని పరిణామం. కాలమే ఆగిపోయినట్లుగా ఎక్కడా కదలిక లేదు. సరిగ్గా అప్పుడు గడప అవతల నుంచి ఉన్న పెద్ద కొడుకు కూతురు రమ రెండు చేతులు ఎత్తి చప్పట్లు కొడుతూ ముందుకొచ్చింది. ఆ శబ్దానికి అందరూ ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్లుగా కదిలారు. తాతయ్య, అభినందనలు, చాలా మంచి పని చేశావు. మనుషులకు ఆత్మీయుల తోడు లేకపోవటం ఎంత నరకమో చాలా చిన్నదాన్నైనా నాకు బాగా తెలుసు. అమ్మా నాన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాళ్ళ బిడ్డనైనా నేను చిన్నప్పటి నుండి క్రెచ్చిల్లో ఆయాల చేతిలో పాలసీసాలతో పాలు తాగాను. ఊహ తెలిసి వీళ్లే కాబోలు మా అమ్మ నాన్న అనుకుంటూ ఉండగా మా అమ్మాయికి బాగా చదువు రావాలి, చాలా పై పైకి వెళ్ళాలి అనే ముసుగు నా మీద వేసి నన్ను రెసిడెన్షియల్ స్కూల్లో చేర్చి వాళ్ళ అడ్డు తీర్చుకున్నారు. బామ్మ బ్రతికున్నంతకాలం మీరెక్కడున్నా సెలవులకు మీ ఇంటికి వస్తూ ఉండేదాన్ని. ఆ సమయంలో బామ్మ ఆప్యాయంగా నా తల నిమురుతూ, తన పిల్లల్ని తను నువ్వు ఎలా చూసుకునేవారో చెప్తూ ఉంటే వింతగా కథల్లా వింటూ ఉండేదాన్ని. రిటైర్ అయిన ఈనాడు నువ్వు తెచ్చే డబ్బు కోసం నీ పిల్లలు 2 రోజుల నుండి ఈ ఇంట్లో కాకుల్లా తిరుగుతున్నారు. వాళ్ళకు నీ భవిష్యత్తు అక్కర్లేదు, నీ ఆప్యాయత అవసరం లేదు, నీ ఆదరణ అక్కర్లేదు. నీ డబ్బును ఎలా ఎంత ఎక్కువగా గుంజాలనే యావలో ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. బామ్మ చెప్పినట్లుగా మీరు అంతగా ప్రేమించిన వాళ్లే ఇలా ఉంటే నేను ఒంటరిగా ఎక్కడో దూరంగా జైలు జీవితం గడుపుతూ ఏదో మొక్కుబడిగా పండక్కో పబ్బానికో ఇంటికి తీసుకొస్తున్న తల్లిదండ్రులను వాళ్ళు పెద్దయిన తర్వాత ఎలా చూడాలో నాకు అర్థం కావటం లేదు. వాళ్ళ ఒక్కగానొక్క కూతురునైనా నేను వాళ్ళకి ఎలాంటి స్థానం ఏర్పరచాలో నాకు అర్థం కావటం లేదు. తాతయ్య, నీ నిర్ణయానికి హ్యాట్స్ ఆఫ్. ఎవరి నీడను వాళ్ళు ఎంచుకోవటం అంత ఉత్తమం ఈ ప్రపంచంలో మరొకటి లేదు. ఆ మాటలు చెప్తూనే ముందుకొచ్చి తాతయ్యకు కొత్త బామ్మకు వంగి కాళ్లకు నమస్కారం పెట్టింది. ఆ పైన వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని తన చెంపలకు హత్తుకుంది. ఇకనైనా తనకు ఆత్మీయుల ఆత్మీయత ఎలా ఉంటుందో రుచి చూపించమన్నట్లుగా. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.